మా ఇంట్లో భగవద్గీత లేదు అనేటువంటి సోకాల్డ్ హిందువులారా సిగ్గు తెచ్చుకోండి మా శేఖర్ని చూసి. ఎందుకంటే క్యాబ్ డ్రైవరు వచ్చి ఇలా ఆగాను, చూపించాడు భగవద్గీత. ఎట్లా చదవాలి చెప్పండి గురుగారు. లవ్ you నాన్న. నువ్వు ఎప్పుడైనా వెయిట్ చేస్తూ ఉంటావే గిరాకీ, అప్పుడు ఎవడు మన పిలవకుండా ఉన్న టైం ఉంటుంది.
హ్మ్.
ఆ టైం ఎప్పుడు దొరికితే అప్పుడు నెమ్మదిగా ఇది ఇక్కడి నుంచి మొదలుపెట్టు భూమిక, నెమ్మదిగా చదువు.
హ్మ్.
ఒక ఎన్లైట్ హైలైటర్ ఉంటుంది కదా ఇలా గీసుకునేది, 20 రూపాయలు ఎంతో 30 అది పెట్టి అది తీసుకో.
హ్మ్. ఓకే.
నీకు ఇందులో నచ్చినప్పుడల్లా దాంతో ఇలా బాగుంటుంది, మార్క్ పడుతుంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఏం రాశారు? విస్తృతంగా ప్రచురింపబడి చదువుబడేది ఏదైనా భగవద్గీత మొట్టమొదటి సంస్కృత ఇతిహాసమైన మహాభారతంలో ఒక ఉపాఖ్యానంగా దర్శనమిస్తుంది. ప్రస్తుత కలియుగం వరకు దారితీసిన సంఘటనలన్నింటినీ మహాభారతం చెబుతుంది. ఈ యుగం ఆరంభంలో అంటే దాదాపు 5000 సంవత్సరాల కిందట శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను తన మిత్రుడు భక్తుడైన అర్జునుడికి చెప్పాడు. ఈ ఒక మొక్క అర్థం చేసుకున్నాక రెండో పేర, మూడో పేర అలా నెమ్మదిగా చదువు. ఇప్పుడు ఈ ఒక్క మొక్క చదవడం వలన నీకు ఏమర్థమైంది? భగవద్గీత ఎవరెవరికి చెప్పారు?
శ్రీకృష్ణ
అర్జునుడికి కృష్ణుడు చెప్పాడు.
చెప్పారు.
ఈ భగవద్గీత ఎందులో పార్టు? భగవద్గీతలో, మహాభారతంలో ఒక పార్ట్ ఇది. కాబట్టి మనం చదువుతూ ఉంటే భగవంతుడు లోపల ఉండి హెల్ప్ చేస్తారు. నువ్వు నమ్ముతావా?
ఆ!
నాకు 22 ఏళ్ల వయసులో ఇదే భగవద్గీత 32 రోజుల్లో చదివాను నేను.
హ్మ్. హ్మ్. అవునా?
ఇంకా అసలు ఈ రెండో పని లేదు.
హ్మ్.
మా అమ్మ భోజనాన్ని పిలిస్తే వెళ్ళడం, తినడం, మళ్ళీ టిఫిన్ కంటే పిలిస్తే వెళ్ళడం, ఇంకా మేడ మీదకి వెళ్ళిపోవడం, చదువుకోవడం, జపం చేయడం, ఆవిడ పిలిస్తే కిందకి వెళ్ళడం, మళ్ళీ పైకి వచ్చేయడం, అదో దీక్షగా అలా చదివేశాను.
హుహు.
అలా చాలా బుక్కులు హైదరాబాద్ వచ్చాక ఇంకా ప్రభుపాద వారి చిన్న పుస్తకాలు కొనుక్కుని 20 రూపీస్ బస్ పాస్ వన్ డేకి, ఎప్పుడు 97లో, ఇప్పుడు ఎంతో రోజుకి 200 తీసుకుంటాడేమో.
హ్మ్. 150 ఉంది ఇప్పుడు.
సో ఆ 20 రూపాయలు పెట్టి ఆ బస్ పాస్ కొనుక్కుని ఇంకా చదువుకుంటా ఉండమే.
హ్మ్.
బాబు బాబు నువ్వు దిగితే మేము బస్సు డిపోలో పెట్టుకుంటాను అని ఎవరికి అలా తిరిగించేవాడిని, అలా చదివేసేవాడిని. సో అందుకని నీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చక్కగా ఒక్కొక్క పేర చదువు, బాగుంది మంచి పాయింట్ అనుకున్నప్పుడు హైలైటర్ అలా మార్కు పెట్టు.
ఓకే.
కృష్ణుడు లోపల ఉండి ఆయన హెల్ప్ చేస్తాడు. ఆయన కదా గురువు.
ఆ!
కృష్ణం వందే జగద్గురు.
జగద్గురు.
మనకేంటినా చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నీకు తెలుసా, నేను భగవద్గీత చదవకుండా ఎవరితో మాట్లాడను నేను పొద్దున్న.
హ్మ్.
అది నా రూల్.
హుహు.
12వ అధ్యాయం చదివితేనే మాట్లాడతా. అందుకే నేను అందరూ చెప్తాను, ప్లీజ్ రీడ్.
అందరికీ ఏం చెప్తుంది తెలుసా? Please read Gita before become a తాత. Gita only can change your రాత, అదర్వైజ్ లైఫ్ బికమ్ ఏ రోత. కాబట్టి నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు. చక్కగా ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చదువు, అదే ఆయనే చూసుకుంటాడు.
అలాగే గురుగారు.
నాన్న?
Okay okay.
Hare Krishna నాన్న.
Hare Krishna Krishna.
Hare Krishna. అమ్మ రామ.